మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Sajeeva suvartha అనే యొక్క ఛానల్ ద్వారా దేవుని వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. ఈరోజు దేవుని వాక్యము రాబో కాలంలో ఉగ్రదినము తప్పించబడుట కనుక ఈ సమయంలో దేవుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. దయచేసి సావధానంగా ఆలకించి దేవుడు ఆశ పొందవలసిన కోరుచున్నాను. ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పది పదకొండు పన్నెండు చదువుకుందాం. దేవుని వాక్యం చదువుకుందాం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యం గైకొంటి భూనివాసులు శోధించిన లోకమంతటి మీద రాబో శోధన కాలంలో నేను నిన్ను కాపాడుతాను. నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడూ నీ కిరీటం అపహరించకుండా నీ కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుము. దేవుడు దాని పరిశుద్ధ లేఖనాలు దీవించుగాక. సమయంలో మరి శోధన కాలం, భయంకర దినాలు, మరి భయంకర దినాలు రాబోతున్నాయి. కానీ శోధన కాలం మరి బైబిల్ రాయబడి పేతురు పేతురు రెండు పత్రిక మూడో అధ్యాయంలో పంచభూతాలు లయమైపోతాయి, భూమి ఆకాశాలు నుంచి రాయబడింది. అదే సమయంలో ప్రకటన ఎనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఏం రాయబడింది? రక్తం రక్తంతో కూడిన వడగండ్లు చెట్లకు వేరు పడతాయని, సముద్రంలో చేపలు చచ్చిపోతాయని, సూర్యుడు చంద్రుడు మరి చీకటి కమ్ముతాయని, భయంకర దినాలు, భయంకర దినాలు ఉన్నాం. మరి ఐదేసి మనుగులు వడగండ్లు పడతాయని బైబిల్ రాసింది. శ్రమల కాలం, ఉగ్ర దినాలు మనం ఉన్నాం. క్రైస్తవ బిడ్డ, దేవుని ఎరిగిన బిడ్డలారా, మనందరూ ఉగ్ర దినాలు, భయంకర దినాలు ఉన్నాం. కానీ భయంకర దినాలు మరి ఎవరి మీద వస్తుంది? భయంకర దినాలు చాలా క్లిష్ట పరిస్థితులు ఉన్నాం. కానీ దేవుడు రాక సమీపంగా ఉంది. దేవుడు రాక మనం సిద్ధపడాలి. దేవుడు రాక సిద్ధపడాలి. భయంకర దినాలు మనం ఎదుర్కోవాలి, మనం ఎదుర్కోవాలి. కనుక బైబిల్ చదువుతుంది అది ఇర్మియా గ్రంథం ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వాక్యంలో ఏంటి? పసిపిల్లల మీదను, యవనస్తుల మీదను, వృద్ధుల మీదను, అది ఇండ్ల మీదను, పొలాల మీదను, అందరి మీదను ఉగ్రత దిగివచ్చును అని రాయబడింది. ఏ ఒక్కరు తప్పించగలేరు దేవుని ఉగ్రత, భయంకర దినాలు ఏ ఒక్కరు కూడా మనం తప్పించగలరు. కనుక అంటే అంచేత ఈ ఉగ్రత ఎవరి మీద పడుతుందంటే మరి ఇర్మియా గ్రంథం ఇరవై మూడు అధ్యాయం పద్దెనిమిది వచ్చిన దుష్టు దుష్టుల మీద కానీ దేవుని ఉగ్రత పడింది. దుష్టుల మీద, దుష్టుల తల మీదకి దేవుని ఉగ్రత దిగివచ్చు అని రాసింది. కనుక మనం దుష్టత్వం విడిచిపెట్టేస్తే పాపానికి బయటకు వచ్చాం. ఇక దుష్టత్వం నుంచి మరి బయటకు వచ్చాం. మన దుష్టత్వం వెళ్ళకూడదు. ఒకవేళ మళ్ళీ తిరిగి దుష్టత్వం అంటే ఉగ్రత తల మీద దిగి వస్తుంది. కనుక మన వ్యక్తిగత జీవితంలో ఉగ్రత కనుక దేవుని కృప బట్టి మనం భద్రపరచబడదాం. కనుక చెప్తుంది అంచేత దేవుడు దుష్టు తల మీద అంటే దేవుడు మానవ చెందిన దేవుడు కాదు. దేవుడు మానవులను ఎంతగానో ప్రేమించాడు. దేవుని స్తోత్రం. అందరికీ కలిగి అంతే బైబిల్ చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుందంటే యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడు పదకొండులో దుర్మార్గుడు మరణం పొందుట నాకు ఇష్టం లేదు, దుర్మార్గుడు దుర్మార్గుడు బయట మరి మరొకటి నాకు ఇష్టము. కనుక క్రీస్తు కోరుచున్నాడు, పాపంలో ఉన్నవాడిని పాపంలో క్షమించి ఆయన వైపు తిప్పుకుంటా అంటున్నాడు. కానీ మన వ్యక్తిగత జీవితం ఇప్పుడు ఏం చేయాలి? మనం ముగ్గురు తప్పించబడాలంటే పరిశుద్ధమైన బైబిల్ చదువుతుంది. మొదటి పేతురు మొదటి పత్రికలో మరి రెండో పత్రికలో రెండో అధ్యాయం పదకొండు పన్నెండులో మీరు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి భక్తితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధమైన ప్రవర్తన క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, ప్రభు ఎరిగిన బిడ్డలారా, మన ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారం ఉండాలి. ఉంటుందా?
ఉంటుందా? భక్తులు ఎంతో ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధమైన ప్రవర్తన ప్రవర్తన మరి మారు మనసు పొందుతాం, పరిశుద్ధ ప్రవర్తన పొందుతున్నాం, కానీ అప్పుడు జారిపోతున్నాం, పడిపోతున్నామేమో. మనం మనం తగ్గించుకొని మనం మనం పరీక్షించుకోవాలి. మన ప్రవర్తన దేవుని దృష్టికి అంగీకారం ఉంటుందా? ఆదివారం గుడికి వెళ్తాము, మరి దేవుని సన్నిధిలో ఉంటాము, కానీ మనం బయటకు వచ్చిన తర్వాత మన ప్రవర్తన ఇతరులకి ఆయన ఆశీర్వాదకరంగా ఉంటుందా? మన ప్రార్థన ఇతరులకి మేలుకరంగా ఉంటుందా? మనం అడుగుదామా? అంచేత కానీ బైబిల్ చదువుతుంది. అంచేత కొలసి కొలసి పత్రిక కొలసి పత్రిక ఒకటి అధ్యాయం రెండు మూడు వచనం ఏం రాసింది? నిరీక్షణ నుండి తొలగి నీకు విశ్వాసం నిలకడగా ఉండము, విశ్వాసం అందు నిలకడగా ఉండమని కొలసి పత్రిక రాసింది. కనుక మనం మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలంటే మన విశ్వాసం కాపాడుకోవాలి. మనం కాపాడుకుంటున్నామా? విశ్వాసం తొలగిపోతున్నామా? విశ్వాసం గట్టిగా పట్టుకుని, నీకు కలిగింది గట్టిగా పట్టుకుని, నీకు కలిగినట్టు విశ్వాసం, ప్రార్థనా జీవితం, ఆత్మీయ జీవితం, మొట్టమొదటి విశ్వాసం కాపాడుకుందాం. కానీ మన వ్యక్తిగత ఎవడు విశ్వాసం నిలకడ ఉంటారో ఇప్పుడు ఏం చెప్పాడు? అపొస్తలుల పద్నాలుగు మనసు దృఢపరచుకోవాలి. నీ విశ్వాసం కాపాడుకుంటే నీ మనసును దృఢపరచుకోవాలి, మనసు నిబ్బరం పెట్టుకోవాలి. విశ్వాసం కాపాడు కనుక ఎన్నో శోధనలు వస్తాయి, ఎన్నో కాలం, ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో బాధలు వస్తాయి, సమస్యలు వస్తాయి, పాప ఎదురవుతాడు. మన వ్యక్తిగత జీవితంలో మన వ్యక్తిగత జీవితంలో విశ్వాసం కాపాడు, దృఢపరచుకుందాం మన విశ్వాసం. అంచేత ఎంచేత దృఢపరచుకుంటే మనసు దృఢపరచు, గుండె మనసు దృఢపరచుకుంటే గుండె నిబ్బరం చేసుకోవాలి. అనేక కష్టాలు, బాధలు, సమస్యలు వచ్చిన గుండె నిబ్బరం ఉండదు, అద్దరి పడిపోతావు, అశాంతి పడిపోతావు. నీ విశ్వాసం కాపాడుకుంటే నీ గుండె నిబ్బరం కాపాడుకో, నీ విశ్వాసం కాపాడుకోవాలి ప్రయత్నించే. నీ వ్యక్తిగత జీవితంలో రాబోయే ఉగ్రదినం తప్పించుకునే ప్రయత్నం చేస్తావు. భయంకర దినాల్లో ఉన్నాం మనం. సోదర సోదరా, నీవు అంచేతే యేసు త్వరగా రాబోతున్నాడు. మోషే ఏం చేసి మోషే తన వ్యక్తిగత జీవితంలో నిలకడగా నిలబడ్డాడు, ఆఖరి వరకు నిలబడ్డాడు. ఆఖరి వరకు నిలబడ్డాడు కనుక అతను ఎంతో మోషే నా ఇల్లంతటా నమ్మకమైనవాడే అని రుజువుపరుచుకున్నాడు. కానీ మోషే వ్యక్తిగత జీవితంలో నిలకడగా ఉన్నాడండి. ఎన్ని అన్ని శోధించాడు, ఇశ్రాయేలు జనాంగం ఎంతో శోధించాడు, అడవిలో శోధించాడు, మార్గం మీద శోధించాడు, నీళ్ళు లేనప్పుడు శోధించాడు, అండ్ ఆహారం లేనప్పుడు శోధించాడు. అయినా మోషే ఏ పరిస్థితి త్రుటిల్లకుండా ప్రతి విషయంలో దేవుని దగ్గర వెళ్ళి ప్రార్థన చేశాడు, కొండెక్కి ప్రార్థన చేశాడు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో శోధన జయించేది ప్రార్థన జీవితం కలిగి ఉంటావా? సోదర సోదరు, నీ వ్యక్తిగత జీవితంలో శోధన జయించాలి. రాబోయే ఉగ్రతని తప్పించుకోవాలంటే కొన్ని గొప్ప ప్రార్థన పడి కావాలి. అయితే యోసేపుకి మరి పాప ఎదురే ఉంది. యోసేపుకి ఆదికాండం ఉంటుంది ముప్పై తొమ్మిది అధ్యాయం. అయితే యేసు పాప ఎదురైనప్పుడు అది నిలకడ నిలబడ్డాడు. నిలకడ నిలబడ్డాడు, మనసు అటు ఇటు పో తిప్పలేదు, పాప తన పాప వైపు తన జీవితాన్ని తిప్పలేదు, నిలకడ జీవితం కలిగి ఉన్నాడు. నేను నీకును దేవునికి విరోధంగా నేను పాపము చేయను, మనసు నిలుపుకోవాలి.
మనం పాపం బయటకు వచ్చేస్తున్నాం, బాధ్యత పొందాం, దేవుని పెట్టలేము. కానీ నీ వ్యక్తిగత జీవితంలో మనసు నిలుపుకుంటున్నావా? నీ మనసు మనసు పడిపోలేదు తప్పకుండా. అంచేతే నీ సాక్ష్యం తప్పు, నీ సాక్ష్యం తప్పకూడదు. ఒకప్పుడు మంచి సాక్ష్యం చెప్పు, చాలా బాగా జాగ్రత్తగా ఉండేవారు. ఈ రోజున నీ వ్యక్తిగత జీవితంలో నీ సాక్ష్యం నుంచి పడిపోతున్నామో, సాక్ష్యం తిరిగిపోతున్నామో, కష్టం వచ్చింది, బాధ వచ్చి, శోధన వచ్చి, సమస్య వచ్చింది, ఎన్నో శోధన సమస్యలు ఎదురవుతున్నప్పుడు అయ్యో ఎందుకు వచ్చింది బతుకు, ఎందుకు వచ్చింది బాధ అని సాక్ష్యం, నీ సాక్ష్యం కడవరకు కాపాడుకుంటే దేవుడు గొప్ప నిన్ను దీవిస్తాడు. కనుక మనం మన వ్యక్తిగత జీవితంలో ఉగ్రత తప్పించుకోగలం. కనుక ఎంచేతంటే ఉగ్రత భయంకర దినాలు, భయంకర దినాలు కనుక మనం ఎంచేతే క్రీస్తు రక్తంలో కడగబడదాం, మన క్రీస్తు రక్తంలో కడగబడ్డమను. కనుక భూకంపాలు వస్తే ఏంటి, భూకంపాలు వస్తే తర్వాత ఏంటి సూర్యుడు చంద్రుడు ఆగిపోతారు, చీకటి అయిపోద్ది. మరి చాలా రాశారండి బైబిల్లో. ఆయన ఉగ్రతనం గురించి చాలా రాశారు బైబిల్, మత్తయి సువార్తలు కూడా రాసుకున్నారు. కానీ మన వ్యక్తిగత జీవితంలో బైబిల్ ఎంత చదువుకుని ఏం రాసుకున్నానండి, మరి ప్రకటన మూడో పది వాక్యంలో ఏం రాసుకుంటే, నీవు నా ఓర్పు విషయమైన వాక్యం గైకొను కనుక భూనివాసులందరికీ శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలం నిన్ను కాపాడేదను. కాపాడే దేవుడు అని మన దేవుడు ఏ కష్టాలు పాలు చేసే దేవుడు కాదు. ఉగ్రదినానికి మనం అప్పగించడండి, ఉగ్రదినానికి మనం బయట తీసుకొస్తాడు. ఉగ్రత మన మీద రాదు. ఏం చేస్తే నువ్వు దేవుని కలిగిన, ప్రభువుని కలిగిన, విశ్వాసం కలిగిన అటు నుంచి నిన్ను తప్పిస్తాడు దేవుడు. నిన్ను నిన్నే విశ్వాసం నిలబడతాడు దేవుడు. దాకా నిన్ను నిలబెట్టి పరలోక రాజ్య వారసులుగా నిన్ను చేస్తాడు. నమ్ముతున్నావా ఈ మాట? నమ్ముతున్నావా? నీ వ్యక్తిగత జీవితం భయపడు, ధైర్యంగా ఉండు. నిండే విశ్వాసం కడవరకు విశ్వాసం అంచేతే కడవరకు విశ్వాసం కాపాడుకుని జ- జయించు అని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా నిలుస్తాను. ఏంటి జయించడం? పాపాన్ని జయించడం, లోకాన్ని జయించడం, శాపాన్ని జయించడం. నువ్వు జయించు, కష్టాలు జయించు, బాధ జయించు, సమస్య జయించు. ఏది మనసు పెట్టుకోకు, నేను జయిస్తాను, దేవుడిని నిబ్బరంగా ఉంటాను, నా మనసు ప్రభువులో ఉంటుంది. నీ పని చుట్టూ నన్ను నిండా విశ్వాసించినప్పుడు నువ్వు పరలోక రాజ్యాన్ని వారసులతో ఉగ్రతను తప్పించబడతావు. ఉగ్రించి ఉగ్రించి ఇక్కడ రాసిన బైబిల్ మనం చదువుకుని, శోధన కాలంలో నిన్ను తప్పించేదను, నేను నిన్ను కాపాడేదను, జీవకిరీటం నీకు ఇస్తాను అని చెప్పారు యేసు ప్రభువారు. కనుక ప్రకటన మూడో అధ్యాయం పది పదకొండు వాక్యంలో కనుక నీ వ్యక్తిగత జీవితం ప్రభా, నా వ్యక్తిగత జీవితం నన్ను కాపాడే దేవుడు, నన్ను ఆదరించే దేవుడు, నన్ను బలపరిచే దేవుడు, నన్ను ఆశీర్వదించే దేవుడు. తండ్రి నీవు తప్ప నాకు ఎవరున్నారు? నేను విశ్వాసం ప్రభా, అనేక విషయాలు తొట్టిల్లిపోతున్నాను, అనేక విషయాలు పడిపోతున్నాను, ఆత్మీయంగా శారీరకంగా నన్ను నిన్ను కాపాడినాయన. ముఖ్యంగా లోకంలో నా లోకం నాలో రాకుండా, లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడమం, ఈ మూడు నీళ్ళు రాకుండా, అది మూడు కప్పలట బైబిల్ రాసింది ప్రకటన. మూడు కప్పలు లోకంలో ఏళ్తాయి నన్ను. మూడు కప్పలు, మూడు కప్పలు అంటే శరీరాశ, నేత్రాశ, జీవపడము. తమ్ముడు, చక్క చెల్లి, ఈ మూడు దేనిదేని జయించు, నీ విశ్వాసం కాపాడుకో. దేవుడు నాకు సిద్ధపడతా. రాకడ విశ్వాసం ఉంటావా? అనేక మంది భక్తులు రాకడ విశ్వాసం ఉన్నారు. ఆఖరి శ్రమలు సహించారు, బాధలు సహించారు, అన్ని సహించారు. ఆఖరి హతసాక్షులు అయిపోయిన భక్తులు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు హతసాక్షులైన భక్తులు. హతసాక్షులు లిస్టులో లిస్టులో ఉంటావా, లేకపోతే లోకల్ లిస్టులో ఉంటావా? నీ వ్యక్తిగత జీవితం ప్రభావ నువ్వు నాకు సహాయం చేయ ప్రభావ అన్నాడు కదా. అంచేతని క్రీస్తు రక్తాన్ని కనుక ఈ రోమపత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో అధ్యాయం క్రీస్తు రక్తం ద్వారా ఆయన గాయం ద్వారా పాపక్షమాపణ పొందిన వారైతే మనం ఎల్లప్పుడూ తప్పించబడదాము. ఎల్లప్పుడూ మనం ఉగ్రత తప్పించబడదాము. నువ్వు క్రీస్తు రక్తంలో కడగబడి ఉంటేనే తప్పించబడతావు. క్రీస్తు రక్తంలో కడగబడి ఉంటేనే, బాప్తిస్మం పొంది మారుమనసు పొంది ఉంటేనే నువ్వు తప్పించబడతావు. లేని పక్షంలో ఉగ్రదానికి నువ్వు మరి బలి అయిపోతావు. కనుక సోదర, నీ ప్రేమ పట్టి బతిమాలుతాను, నీ కాళ్ళు పట్టి బతిమాలుతాను, నీ చేతి పట్టి బతిమాలుతాను, నీ యొక్క మరి గడ్డం పట్టి బతిమాలుతాను. నీ వ్యక్తిగత జీవితం క్రీస్తు రక్తం ద్వారా కడగబడ్డావా? కడగబడితే మంచిదే. ఒకవేళ కడగబడితే ప్రభా నన్ను క్షమించు, నాకు రక్షణ దయచేయి ప్రభా అడుగు. నువ్వు క్రైస్తవుడే, దేవుని బిడ్డవే, తల్లిదండ్రులు దేవుని బిడ్డలు, క్రైస్తవుడు, యవనస్తుడు, యవనస్తుడు, నీ వ్యక్తిగత జీవితంలో క్రీస్తు రక్తం కడగబడుతున్నావా? మధ్య వయస్కుడా, సంసారం చేసుకున్న బిడ్డలారా, క్రైస్తవ బిడ్డ, దేవుని ఎత్తి బిడ్డలారా, విశ్వాస దేవుని మందిరానికి విశ్వాసులారా, నీ వ్యక్తిగత జీవితం ప్రభా నేను క్రీస్తు రక్తం కడగబడతాను ప్రభా అని చెప్పి పొందిన దెబ్బ చేత మన స్వస్థత. బైబిల్ రాసింది ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండు వచనంలో ఏం రాసిందంటే, పాపం విడిచిపెట్టి క్షమాపణ కలిగిన వారి ఉగ్రతను తప్పించబడదురు. పాపం విడిచి క్షమాపణ కలిగిన వారి ఉగ్రత నుండి తప్పించబడదురు అని బైబిల్ రాసింది. కానీ పాప క్షమ పొందే పొందితే మంచిదే, పొందకపోతే ఈరోజు ఉన్న పాటు ఉన్న స్థానంలో ఎక్కడ నుంచి దేవుని వాక్యం వింటున్నావు, దూరదేశం నుండి దేవుని వాక్యం వింటున్నావు, ఇండియా నుండి దేవుని వాక్యం వింటున్నావు, లేకపోతే ఎక్కడ కూర్చొని దేవుని వాక్యం వింటున్నావు, ఏం చేయాల్సింది అక్కడ? పాపం విడిచి క్షమాపణ కలిగిన వారి ఉగ్రతను తప్పించబడదురు. కనుక నీ వ్యక్తిగత జీవితంలో ప్రభా, నా వ్యక్తిగత జీవితంలో నాకు కావాలి ప్రభా, మీరు నాకు సహాయం చేయండి. క్రీస్తుని ప్రేమించాడు, మరి క్రీస్తు మనం ప్రేమించాడు. ముందుగా ఆయన మనల్ని ప్రేమించాడు, మనం ఆయన ప్రేమించలే, ఆయనే మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ పాత్రుడవుతా శిలువలో రక్తం కార్చిన దేవుడు ఆయన. నీ గొప్ప దేవుడు, నీకు కలిగిన దేవుడు, నువ్వు కలిగిన దేవుడు, నీకు అన్ని విషయాలు మేలు చేయడం సమర్థుడు, అన్ని విషయాలు దేవుడు నీ విశ్వాసాన్ని కాపాడే దేవుడు, నీ ప్రార్థన జీవితాన్ని కాపాడే దేవుడు, నీ కుటుంబ పరిస్థితి కాపాడే దేవుడు, అన్ని విధాలు నీకు మేలు చేసి నేను పరలోక రాజ్యాన్ని వారసు చేయటకు సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఉగ్రతను తప్పించి ఆయన రాజ్యం చేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. అటు కృపాశీర్వాదం నీకు కావాలా? ఉన్న పాటు ఉన్న స్థానంలో నీ పాపిని ప్రభావ క్షమించు ప్రభా అడుగుతావా? క్షమాపణ పొందుతావా? క్షమ పొందినా, క్షమ పొందినావు, కానీ జారిపోతున్నావు, పడిపోతున్నావు, నిలబడలేకపోతున్నావు. యుద్ధం వచ్చిన యుద్ధం అంటే మంచిది. మానవ బ్రతుకు అంటే ఒక యుద్ధం లాంటిదట. మానవ బ్రతుకు ఒక యుద్ధం లాంటిదట. కనుక నీ యుద్ధం చేయాలి. దేనితోని? సాతానుతో దేనితో యుద్ధం చేస్తే దాన్ని జయించుకుంటూ ప్రభువులకు నిండా విశ్వాసుకుంటూ నీవు నువ్వు వెళ్తున్న సంఘానికి, దైవజనులకి, నీ సంఘానికి ఒక సాక్షిగా ఇతరులకి మాదిరికరంగా జీవించితే దేవుడిని పరలోక రాజ్యాన్ని వారసులుగా చేయను కాక రీతారాబల సందర్భ యేసు ప్రభు తప్పుగా నీకు మేము క్రైస్తవుడు దేవుని బిడ్డ ఉగ్రతను ఉగ్రత భయంకర దినాలు ఎక్కడ చూసిన మానభంగాలే, రాజు మరి మానభంగాలే, యుద్ధాలే, తర్వాత రకరకాల పాపాలే.
చిన్నపిల్లలు ఎంతో పాపం చేస్తుంటారు. కనుక మన వ్యక్తి జీవితంలో ఏ రకం పాపాలు ఉన్నప్పుడు కూడా మన వ్యక్తి జీవితం క్షమించడానికి సిద్ధమైన మనసు గలడు. నేను పాపాలు క్షమించబడ్డాయి అంచేతే అపోస్తలుడు మరి పేతురు గారు ఏం చేసి తప్పని చేశాడు, బొంకాడు. బొంకిన తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోయి పశ్చాత్తాపడి ఏడ్చి ప్రభు దగ్గర మళ్ళీ వచ్చాడు. ఒకవేళ నువ్వు పశ్చాత్తాపడి ప్రభు దగ్గర జారిపోతే పడిపోతే, ప్రభా నేను జారిపోక నిలబెట్టండి ప్రభా అని అడుగుతావా? ప్రభా నన్ను నిలబెట్టండి, నాకు నేను సిద్ధపడతానయ్యా, నేను నిండా విశ్వాసంగా ఉంటానయ్యా, నీ ముందు ధైర్యవంతులు ఉంటానయ్యా. తలెత్తి బతకగలవా? తలెత్తి తలెత్తి బతకగలవా? ఒకసారి అన్ని అనేక నిందలు వస్తాయి, అనేక బాధలు వస్తాయి, అనేక శోధనలు అవుతాయి. నిన్ను ఎరిగిన వారే నిన్ను శోధిస్తారు. నీ వ్యక్తిగత జీవితం ప్రభు సమర్పించుకో, తప్పక నేను మేలుతో నింపబడతావు. రాకడ దినాలు ఉన్నాం మనం, రాకడ విశ్వాసం ఉందాం, రాకడ దినాలు రాకడ విశ్వాసం ఎత్తబడడానికి సిద్ధంగా ఉందాం. సిద్ధంగా ఉంటావా? ప్రార్థనా జీవితం, విశ్వాస జీవితం, ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగించబడతావా, లేకపోతే అలాగే ఉంటావా? ప్రభుని అట్టు అడుగు, తప్పక దేవుడు నీకు మేలు చేస్తాడు, తప్పక దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించుగాక. మీ గాడ్ బ్లెస్ you all. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాద కారణభూత దేవా, మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఉగ్రదినం గురించి మాట్లాడి విన్నాం ప్రభా. ఈ మాటలు ఎవరైతే విన్నారో ఇంకా తండ్రి సిద్ధపడిన తండ్రి నేను పాపాన్ని బయటకు వచ్చి నీ రాకడ సిద్ధపడే భాగ్యం దయచేయండి. ఒకవేళ పాపం నుంచి బయటకు వస్తే కడ వరకు నిలబడే శక్తి వారికి దయచేయండి. పాపం నుంచి బయటకు వస్తే ప్రభువులు నిలబడి ఉంటే ప్రభు రాకడ వరకు నిండైన విశ్వాసంగా అభిషేకించండి, దీవించండి, బలపరచండి. ఈ మా ఈ మాటలను ప్రతి ఒక్కరితో మీ దీవి దీ దీవెన మెండగా కుమ్మరిస్తారని నేను ఈ పాటను ముగిస్తూ నేను సమర్పించుకుంటున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇట్లు మీ సోదరుడు బిషప్ జి సుందరరావు గారు, పేరాజుపేట, కాకినాడ, ఏపీ, ఇండియా. మీ కలిసి ఈ Sajeeva suvartha విన్న ఈ మాటలు మీరు ఇద్దరు భద్రపరుచుకుంటారని నేను ప్రేమపూర్వక బ్రతిమాలుతూ మీ దగ్గర సెలవు తీసుకున్నాను. మీ కలిసి.